మనం ఈరోజు మహాభారతంలోంచి ఒక అద్భుతమైన కథను చూడబోతున్నాం. ప్రేమ, గౌరవం, తిరస్కారం, చివరికి విధి, వీటన్నిటి మధ్య నలిగిపోయిన ఒక రాజు, ఒక రాణి కథ ఇది. అసలీ కథ ఎక్కడ మొదలైందో చూద్దాం రండి. చూశారా ఎంత కఠినమైన మాటలో? కథ ఇక్కడే మొదలవుతుంది. ఒక రాజు తన నిండు సభలో అన్న ఈ మాటలతో. ఈ ఒక్క మాట ఒక పెద్ద సంఘర్షణకు దారితీసింది. అసలు ఆ రాజు ఎందుకన్నాడలా? ఆ కథ ఏంటో చూద్దాం. సో మన మొదటి భాగం రాజు యొక్క కఠిన తిరస్కారం. ఇక్కడ సీనేంటంటే, ఒకవైపు శక్తివంతమైన రాజు, మరోవైపు తన హక్కు కోసం పోరాడుతున్న ఒక స్త్రీ. వాళ్ళిద్దరి మధ్యలో ఒక పిల్లాడు. ఇంతకీ ఏంటి ఆ గొడవ? చూడండి, వివాదం చాలా క్లియర్గా ఉంది. ఒకవైపు శకుంతల ఏమంటోందంటే, ఇదిగో ఇతను నీ కొడుకు, నీ సింహాసనానికి వారసుడు అని చెప్తుంది. కాని మరోవైపు దుష్యంత మహారాజ్ ఏమంటున్నాడు? నువ్వెవరో నాకు తెలియదు, నీ మాటలు అస్సలు సరియైనవి కావు అని నిర్దాక్షిణ్యంగా తిరస్కరిస్తున్నాడు. అయితే ఇక్కడ అస్సలు పాయింటేంటంటే, రాజుకి నిజంగా ఆమె గుర్తు లేదా, లేక నటించాడా? మనకు మహాభారతం చెప్పేలేంటంటే, అతనికి అంతా గుర్తుంది. కాని జనాలేమనుకుంటారో, లోకనింద వస్తుందన్న భయంతో నిజాన్ని ఒప్పుకోలేకపోయాడు. అంటే అతని తిరస్కరణకు కారణం మతిమరపు కాదు, భయం. తన గౌరవానికి, సత్యానికి మధ్య జరిగిన ఒక పెద్ద అంతర్గత సంఘర్షణనమాట. సరే, ఇప్పుడు రెండో భాగానికి వెళ్దాం. విధి రాసిన అరణ్యవేట. అసలు రాజు ఎందుకంతలా భయపడ్డాడో తెలియాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. వాళ్ల ప్రేమ కథ ఎలా మొదలైందో చూడాలి. అంతా ఒక వేటతో స్టార్టయింది. ఈ దుష్యంతుడు ఎవరో మామూలు వ్యక్తి కాదు. ఆయనది సాక్షాత్తు పూరుడి వంశం. అంటే చాలా గొప్ప శక్తివంతమైన వారసత్వముంది. వాళ్ల పూర్వీకులు చూడండి, గొప్ప గొప్ప యజ్ఞాలు చేశారు, విజయాలు సాధించారు. అంటే దుష్యంతుడి మీద తన వంశగౌరవాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత చాలా చాలా పెద్దది. ఇక ఆయన బలం గురించి చెప్పాలంటే అసాధారణం. చిన్నప్పుడు సింహాలని, పులులని కూడా పట్టుకునేవాడట. యవ్వనంలో అయితే ఏకంగా పర్వతాల్నే పెకిలించగలడు అని చెప్పుకునేవాళ్లు. అందుకే కదా ఆయన రాజ్యంలో ప్రజలు రోగాలు, బాధలు లేకుండా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ఆదర్శవంతమైన పవర్ఫుల్ చక్రవర్తి అన్నమాట. సరే, ఇంత గొప్ప రాజు ఒకరోజు వేట మీద ఇంట్రెస్టుతో తన సైన్యాన్ని వదిలేసి చాలా దూరం వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన అడవి ఎలా ఉందంటే, అచ్చం దేవలోకంలో ఉన్న ఇంద్రుడి తోటలా ఉందట. సరిగ్గా అక్కడే ఆయన జీవితాన్ని మార్చే మలుపు ఎదురైంది.
ఇప్పుడు మూడో భాగం, ఒక రహస్య రాజవివాహం. అవును, ఆ ప్రశాంతమైన అడవిలోనే ఒక సీక్రెట్ లవ్ స్టోరీ మొదలైంది. అది వాళ్ళిద్దరి జీవితాలను పూర్తిగా మార్చేసింది. ఆ అడవిలో ఆయనకు కణ్వమహర్షి ఆశ్రమం కనిపించింది. అక్కడే శకుంతలను చూశాడు. అంతే, ఆమె అందానికి పూర్తిగా ఫిదా అయిపోయాడు. ఆమె కళ్ళు తామరరేకుల్లా ఉన్నాయని, జుటేమో నల్లని తుమ్మెదల గుంపులా ఉందని వర్ణిస్తారు. ఆమెను చూసిన వెంటనే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాడు దుష్యంతుడు. దానికోసం గాంధర్వ వివాహాన్ని ప్రపోజ్ చేశాడు. ఈ గాంధర్వ వివాహమంటే ఏంటంటే, ఇది క్షత్రియులకు ధర్మబద్ధమైనది. దీనికి పెద్దల అనుమతి, పెద్ద పెద్ద వేడుకలు అక్కర్లేదు. ఇద్దరూ ఇష్టపడితే చాలు, అదే పెళ్లి. పరస్పర అంగీకారమే ముఖ్యం. ఇక ఆయన ఆమెను ఒప్పించడానికి చెప్పిన మాటలు చూడండి. నీ అందం ఈ ఆశ్రమ వాతావరణానికి, ఈ మునుల బట్టలకే సరిపోయేది కాదు. నువ్వు నా భార్యవి కావాలి. నా రాజ్యంలోని వైభవాన్ని, సుఖాలను అనుభవించాలి అని చెప్పాడు. ఇక ఆయన ప్రతిపాదనకు శకుంతల కూడా ఒప్పుకుంది.
సరే, వాళ్లు గాంధర్వ వివాహం చేసుకున్నారు. కాని రాజు తన రాజధానికి వెంటనే తిరిగి వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ నిన్ను త్వరలోనే నా రాజ్యానికి తీసుకెళ్లడానికి మనుషుల్ని పంపిస్తాను అని ప్రామిస్ చేసి వెళ్ళాడు. కాని పాపం శకుంతల మాత్రం తన తండ్రి ఏమంటాడో అని భయపడుతూ అక్కడే ఉండిపోయింది.
ఓకే, ఇప్పుడు నాలుగో భాగం, దైవిక జోక్యం. మనం ఇప్పుడు మళ్లీ ఆ టెన్షన్ సీన్కి, అంటే రాజసభకొచ్చేద్దాం. రాజు ఏమో తిరస్కరించాడు, శకుంతల ఏమో నిస్సహాయంగా నిలబడి ఉంది. సభంతా నిశ్శబ్దం. ఇప్పుడేం జరగబోతోంది? ఈ టైంలో అందరి మదిలోనూ ఇదే ప్రశ్న కదులుతూ ఉంటుంది. రాజు నిజంగానే శకుంతలను మర్చిపోయాడా? లేక అతని తిరస్కారం వెనుక ఏదైనా వేరే కారణముందా? అసలు అతని మనస్సులో ఏం నడుస్తోంది?
శకుంతల అలా నిస్సహాయంగా ఉన్న టైంలో ఊహించనిది జరిగింది. ఒక అద్భుతం. ఆకాశం నుంచి ఒక దైవవాణి వినిపించింది. అదే ఆకాశవాణి. అది నేరుగా రాజుతో చెప్పింది, దుష్యంత, ఈ పిల్లాడు నీ కొడుకే, శకుంతల నిజమే చెప్తోంది, వాణ్ణి అంగీకరించి ప్రేమగా చూసుకో అని. చూడండి, ఆ కాలంలో సత్యానికి దేవుడే సాక్ష్యంగా నిల్చేవాడన్మాట.
ఇక చివరి భాగం, ఒక చక్రవర్తి వారసత్వం. ఆ ఆకాశవాణి తరువాత కథ మొత్తం టర్న్ తీసుకుంది. ఇది కేవలం ఒక కుటుంబం కలవడం గురించి మాత్రమే కాదు, ఒక గొప్ప సామ్రాజ్యానికి పునాది ఎలా పడిందో చెప్పే కథ కూడా. ఆకాశవాణి మాట వినగానే దుష్యంతుడు ఇక నిజాన్ని దాచలేకపోయాడు. సభలో అందరి ముందు ఒప్పుకున్నాడు. నాకంతా గుర్తుంది, కాని లోకనిందకి జనాలేమనుకుంటారో అని భయపడి మాత్రమే ఆమెను కాదన్నాను అని నిజాన్ని అంగీకరించాడు.
చూసారా, ఈ మొత్తం కథలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఆ పిల్లాడే. అతను కేవలం ఒక రాజు కొడుకు మాత్రమే కాదు, భవిష్యత్తులో ఒక దేశానికే పేరు తీసుకురాబోయేవాడు. అతని వారసత్వం ఈ కథకే కాదు, మన దేశానికి కూడా చాలా ముఖ్యం.
అలా దుష్యంతుడు తన కొడుకు భరతుడిని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. శకుంతలకు పట్టమహిషిగా గౌరవాన్నిచ్చాడు. ఆ భరతుడినే యువరాజుగా ప్రకటించాడు. ఆ భరతుడి పెరిగి ఎంత గొప్ప చక్రవర్తి అయ్యాడంటే ఆయన పేరుమీదే ఈ దేశానికి భరతవర్షం అని పేరొచ్చింది. అవును, మన దేశం పేరు వెనుకున్న కథ ఇదే.
ఇక దుష్యంతుడు చాలా కాలం రాజ్యం చేసి చివరికి తన యోగ్యుడైన కొడుకు భరతుడికి రాజ్యాన్ని అప్పగించి శాంతంగా తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళిపోయాడు.
సో ఈ కథ మనకు ఒక పెద్ద ప్రశ్నను వదిలివెళ్తుంది. ఒక లీడర్ నిజమైన బలం అతని అధికారంలో, అతని శక్తిలో ఉంటుందా, లేక జనాలు ఏమనుకుంటారో అని భయపడకుండా నిజాన్ని ఒప్పుకునే ధైర్యంలో ఉంటుందా? దీని గురించి కాస్త ఆలోచించండి.